హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే గుర్తొచ్చేది పిండి వంటలు. అయితే మా అమ్మ మా కోసం చాలా పిండి వంటలు అయితే చేసింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క పిండి వంటకం కూడా మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేయండి. ఫస్ట్ కజ్జుండలు కనిపిస్తున్నాయి కదండి. ఫస్ట్ కజ్జుండలు. Next boondi mixture, yummy yummy boondi mixture. Next అరిసెలు, అరిసెలు అండి. నెక్స్ట్ జంతికలు, yummy yummy tasty spicy spicy జంతికలు. చూసారు కదా ఎలా ఇరుగుతున్నాయో. చూసారు కదా ఈ సంక్రాంతికి మా పిండి వంటకాలు ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా టేస్ట్గా అయితే ఉంది. నేనైతే ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక్కొక్క ఐటము టేస్ట్ అయితే చెప్తాను.
ఓకే.
బాగుంది. జంతికలు అయితే మరి చెప్పక్కర్లేదు, ఏదో వీడియో కోసం చేస్తాను కానీ ఆల్మోస్ట్ చాలా ఎక్కువ తినేసాను. నెక్స్ట్ అరిసెలు. మా అమ్మ అరిసెలు అయితే చాలా బాగా చేస్తుంది. చూసారు కదా ఈ సంక్రాంతికి మా పిండి వంటకాలు చాలా బాగా నచ్చాయి. ఇవన్నీ కూడా నేను మా హాస్టల్కి అయితే ప్యాక్ చేసుకొని ఖచ్చితంగా వెళ్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా మా ఈ పిండి వంటకాలు. అలానే మీ సంక్రాంతికి మీరు ఏ ఏ పిండి వంటకాలు వండుకున్నారు కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఎప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పుడు కామెంట్ చేస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.